హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రామోజీ ఫిలిం సిటీ షూటింగ్కి వచ్చాం. మేము పొద్దున్న టిఫిన్ ఇస్తారు మాకు. పూరి, ఉప్మా, రెండు ఇడ్లీ, చట్నీ, కర్రీస్. ఇవి మా పొద్దున్న టిఫిన్. ఇడ్లీలు, పూరీలు రెండు, ఉప్మా. ఇది మా మెను. పొద్దున్న టిఫిన్ రామోజీ ఫిలిం సిటీ షూటింగ్లో వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రామోజీ ఫిలిం సిటీకి షూటింగ్కి వచ్చాం. రామోజీ ఫిలిం సిటీ షూటింగ్ వచ్చాం. డ్రెస్లు వేసుకున్నాం ఇప్పుడే. రామోజీ ఫిలిం సిటీ షూటింగ్కి వచ్చాము. ఎంత విశాలంగా ఉంది చూడండి రామోజీ ఫిలిం సిటీ. ఓకే,
ముగ్గురు కూర్చోడు బాగున్నాడు.
ఏమన్నది
మా మామ హీరోనే.
మీ మామ
మామ కదా,
అల్లుడు అనుకున్నాను.
మామ మామ
లుక్ బాగుంది శివకుమార్ది, సూపర్.
చాలు.
ఏ ఆగు, మధ్యలో దూరుతావు. ఇద్దరు ఇద్దరు నిలబడండి.
ఏం చెప్పాలి, వీడియో తీస్తున్నా.
బస్సు వస్తుంది, సూపర్ లుక్, సూపర్.
వీడియో వాళ్ళు తెగతారు, బస్సు వాళ్ళు చూస్తారు, సెక్యూరిటీ వాళ్ళు.
ఏ బస్సు ఉంది ఎవరు అంటారా?
అది కాదు, నీకు అర్థం కాదు, వాళ్ళు ఉంటారు కదా.
ఏ అనరు.
వీడియో ఏంది? వీడియో తీస్తా,
వీడియోనే ఆగు, ఫోటో కూడా తీస్తాను ఆగు. ఫోటో తీశాను.
వీడియోనా?
అన్నిటిని వేసుకుంటున్నాను దెంగులు తింటాక ఊరి తన్నేద్దరు ఈయన పక్కన నిలబడితే ఎవడు పడతాడు.
దా.
ఏం బా,
నువ్వు చేసే అల్లర్లు చూస్తే మమ్మల్ని కూడా దెంగుతారు.
నాకు అమ్మాయిలు కొత్త పిచ్చి బా,
అదే మరి, అదే ఇప్పుడు అదే మా వాడికి చెప్తుండా, నువ్వే ఒప్పుకున్నావు.
నాకు కొత్త
ఇదిగో పువ్వు మీద అంటారు, ఈ పని కనపడుతుంది. అదే అదే ఐదేసి వేలు కట్టమంటున్నారు నిన్ను.
అయ్యో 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 శివకుమార్ ఒకటి వీడియో వీడియో.
ఐదు వేలు కాస్త అనేది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రామోజీ ఫిలిం సిటీ షూటింగ్కి వచ్చాము. చూడండి షూటింగ్, రామోజీ ఫిలిం సిటీ బస్సులు. నటుడు, పెద్ద నటుడు
చాలు ఇంకా చాలు. ఏదైతే పెట్టి మా హాయ్ చెప్తా. Hi hi viewers, hi
ఈయన శివకుమార్, ఈయన మల్లికార్జున్ వైట్ల.
hi hi viewers, hi. మీకు ఈ వీడియోస్ నచ్చితే మన ఫిలిం నగర్ శ్రీనివాస్ గారు ఎంతో కష్టపడి కష్ట నష్టానికి ఓర్చి వీడియోస్ చేస్తున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay viewers, okay bye.